ఏ బాబు బాబు పర్లేదు, పక్కకు రా.
చెప్పండి రేట్ ఎంత?
ఎంత ఇవ్వాలనుంది? నన్ను చూడు,
అబ్బో super.
ఎలా ఉన్నాను?
Front okay, back okay. అసలు మీ అందానికి ఎంత ఇచ్చినా తప్పులేదండి.
సరే మరి ఎంత ఇస్తావు?
ఎంత ఇస్తానంటే సరే చూద్దాం. ఇప్పుడు ఒకవేళ నేను వచ్చాను అనుకోండి, ప్రాపర్ బెడ్ ఉంటుంది లోపల.
బిడ్డ ఇదేమనుకుంటున్నారండి? ఉన్నది ఎక్కడ, మనం బిడ్డ ఎక్కడి నుంచి తేను నేను? ఏదో వచ్చామా, పని చూసుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి.
అండి మనుషులు తిరుగుతూనే ఉన్నారండి. ఇలాంటి దగ్గరలో మనము వెళ్ళి చేసుకుంటే అసలు చాలా పరువు తక్కువలో ఉంటుంది.
పర్వాలేదయ్యా, లోపలికి వెళ్ళొచ్చు.
నేను చేసినప్పుడు మాత్రం ఫుల్ ప్రాపర్గా ఉండాలండి, లేదంటే నాకు చేయబుద్ధి కాదు.
ఇక్కడ అవన్నీ నేను ఎక్కడి నుంచి తెచ్చిపెట్టను చెప్పు?
మరి మీరు పిలిచిన వాళ్ళు ఆ మాత్రం చూసుకోవాలి కదండి అన్నీ. మరి
పర్వాలేదులే, ఒకసారి రా, చూస్తే నీకు తెలుస్తుంది కదా.
లేదండి, తుప్పల్లోని అవి ఎలా చేస్తారు చెప్పండి, ఒక మాట చెప్పండి. తుప్పలోని ఎవరిని చేస్తారా?
నీకేంటి ఇబ్బంది? నాకు కదా ఇబ్బంది, నాకు కదా అన్ని గుచ్చుకునేది, నీకేంటి ప్రాబ్లం?
నేను ఏదైనా సరే రిచ్గా ఉండాలండి. మరి ఏదో మామూలు నా పని మీద నేను వెళ్ళిపోతున్నాను, మీరు పిలిచారు, ఆగాను, ఓకే సరే మీరు అడిగినారు ఇలాగా డబ్బులు కావాలని, నేను ఇస్తాను, కానీ నాకు ప్రాపర్గా చూసుకోవాలి కదా మీరు.
ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తేవాలి నీకు అవన్నీ? ఇక్కడ బాగానే ఉంటది, ఒకసారి రా లోపల చూడు,
సరిపోదు, లోపల మాత్రం మంచిగా ఉండాలా.
బాగానే ఉంటదయ్యా. ఏం కొద్దిసేపటికి ఏంటి నువ్వు ఒక 2 నిమిషాలు పని చూసుకుని వెళ్ళిపోవడానికి?
సరిపోదు,
ఏంటి డబ్బులు ఇచ్చాక ఇవన్నీ?
డబ్బులు తర్వాత అండి. ఫస్ట్ మీరు నాకు ఫ్రీ సర్వీస్ మీరు ఎలా చేస్తారో చూడాలి కదా.
లేదులే, డబ్బులు ఫస్ట్ ఇచ్చాకే టచ్ చేయడం, అవన్నీ ఏం కుదరవు. అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
సరే ఎవరు లేరు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ, అర్థమవుతుందా?
అవును తెలుస్తూనే ఉందిలే.
సరే మీరు ఎలాగా మీరు సర్వీస్ చేస్తారో తెలుసుకోవాలి కదా కొంచెం కూడా.
తెలుసుకోవాలంటే ఏంటి, ఫస్ట్ తీసుకున్నాక డబ్బులు ఇస్తారా?
అంటే అలా కాదండి, మీరు రండి. ఎక్కడ ప్లేస్ ఎక్కడ?
లేదు, సర్వీస్ అయిపోయాక నువ్వు డబ్బులు ఇవ్వకపోతే?
అయ్యో ఉంటుందండి, నేను ఖచ్చితంగా డబ్బులు ఇస్తాను, ఎంత కావాలంటే అంత ఇస్తాను, రండి.
సర్లే, నీకు ఓకేనా ఇది?
రా పద పద. ఎక్కడ ఎక్కడ?
సరేలే, డబ్బులు తీ ఫస్ట్.
సరే అండి, నేను డబ్బులు ఇస్తాను. కాబట్టి మీరు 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 ఒకవేళ ఇప్పుడు మీరు ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చారు, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు కోఆపరేట్ చేయకపోతే, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ వాళ్ళు ఎవరో నుండి నాకు బ్లాక్మెయిల్ చేస్తే,
చేయకుండా అదే నేను అనుకోవచ్చు కదా, నువ్వు నన్ను వాడుకుని డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవచ్చు అని.
ఏండి ఇది మీ ప్లేస్ అండి, మీరు ఆపారు కాబట్టి నేను వచ్చాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు బ్లాక్మెయిల్ చేసి నా ఫోన్లు జోబులు మొత్తం తీసుకుంటే,
నేను అలాంటి దాన్ని కాదులే, కొంతమంది ఉన్నారు, నేను అలాంటి దాన్ని కాదు, కానీ డబ్బులు ఇవ్వు, లోపలికి వెళ్దాం.
చాలా మంది ప్రాస్టిట్యూట్లు ఎలాగైనా ఉంటారు, అర్థమైందా? మొన్నాళ్ళకి మా ఫ్రెండ్ గాడు వెళ్ళి బుక్ అయిపోయాడు. వాడు మంచి అవ్వచ్చు చెడ్డలు అవ్వచ్చు, కానీ ఇలా బుక్ అయిపోయాడు. మీరు నన్ను బుక్ చేస్తారు మీరు. సరే ముందు ఫ్రీ సర్వీస్ ఇవ్వండి కొంచెం
ఆగు, ముందు డబ్బులు తీ.
మేడం, ఫ్రీ సర్వీస్ ఇస్తేనే డబ్బులండి.
చూడండి, నేను అలాంటి దాన్ని కాదు మీరు అన్నట్టుగా. అలా కూడా కొంతమంది ఉన్నారు. నేనేదో నా పొట్ట తిప్పల కోసం అవసరానికి డబ్బుల కోసం చేస్తున్నాను, కానీ మీరు అనుకున్నట్టుగా తప్పుడు మనిషిని కాదండి నేను. మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఏదో మంచి అబ్బాయిలా కనిపిస్తే పిలిచాను నేను.
అవునా? మరి ఈ జాబ్కి ఎందుకు వచ్చారండి? సరే వెళ్ళి చూద్దాం దా.
ఏయ్, లేదయ్యా, ముందు డబ్బులు ఇవ్వు.
సరే ఇటా దా చూద్దాం రండి.
నువ్వు డబ్బులు ఇచ్చాకే ఏంటి నువ్వు ఇస్తావా ఇవ్వవా, లేకపోతే వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఇబ్బంది పెట్టకు, నేను వేరే ఎవరినైనా చూసుకుంటాను.
సరే ఒకసారి రండి మాట్లాడదాం. ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నానండి, మీరు ఇలా వచ్చి రోడ్ల మీద ఆపి ఇలా పిలవాల్సిన అవసరం మీకు ఏముంది?
అవసరం ఏముంది, సరదా కాదు, డబ్బుల కోసమే.
అవునులే, మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఇంత గలీజ్గా ఉంది కదా ఇక్కడ చూస్తాను.
గలీజ్గా ఉంది మరి మా ఇంట్లో చేయడం కుదరదు కదా, నాకు ఫ్యామిలీ ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు.
ఓ, ఎంతమంది ఆడపిల్లలండి?
ముగ్గురు.
ముగ్గురా? మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఆయన ఆటో డ్రైవర్ అండి. మాది లవ్ మ్యారేజ్, కర్ణాటక నుంచి ఫ్యామిలీని ఎదిరించి ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకున్నాం.
ఓ,
సడన్గా ఆయనకి యాక్సిడెంట్ అయిపోయింది, నడుము విరిగిపోయింది. ఇంకే ఏం చేయాలో తెలియక ఈ పని ఎంచుకున్నాను.
అయ్యో అయ్యో, మరి పర్లేదండి, ఫ్యామిలీ అంతా ఓకేనా?
ఓకే అంటే కష్టాల్లో ఉన్నామండి, అందుకే కదా నేను ఇలా రోడ్ల మీద నిల్చుని వచ్చిపోయే వాళ్ళని పిలిచేది.
ఉమ్.
కానీ మీరేదో నా గురించి తప్పు తప్పుగా అనుకుంటున్నారు, నేనేదో బ్లాక్మెయిల్ చేసేస్తాను, నేను అలాంటిదాన్ని కాదండి.
అయ్యో అయ్యో అయ్యో, లేదండి, నేను జస్ట్ మీకు క్వశ్చన్ చేసి అంతేగాని నిజానికి నా హ్యాబిట్ అయితే ఇది కాదు. నేను వచ్చింది కూడా మీతో ఏదో సుఖం అనుభవించాలని నేను రాలేదు. ఎందుకో మీరు చూస్తే మా రిలేటివ్స్ కూడా ఎలాగనే ప్రాస్టిట్యూషన్ అయ్యి లైఫ్ పోగొట్టుకున్నారు. మిమ్మల్ని చూస్తుంటే ఆవిడే గుర్తొచ్చింది, అందువల్లే ఇలా అడిగా. సరే చెప్పండి, మీరు క్యాజువల్గా ఎంత తీసుకుంటారు?
10,000 అండి.
రండి. 10,000 తీసుకుంటారా?
వాళ్ళకి నా సర్వీస్ నచ్చితే ఇంకెక్కువ ఇస్తారు.
ఓ ఓకే. అవును, మరి ఒకవేళ కొందరు సర్వీస్ నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు?
నచ్చలేదనేది ఇప్పటివరకు లేదండి. నన్ను చూసారుగా ఎలా ఉన్నాను.
మీరు సూపర్గా ఉన్నారండి. సరే కూర్చోండి రండి, మీతో మాట్లాడు.
పర్వాలేదు, మీరు కూర్చోండి.
పర్లేదు రండి కూర్చోండి, కూర్చోండి. సరే నంబర్ చెప్పండి.
నా నంబర్ మీకెందుకు, నేను ఇక్కడే ఉంటాను కదా.
అదే ఫోన్పే చేస్తాను చెప్పండి.
ఫోన్పేనా?
చెప్పండి. చెప్పండి.
సరే, 523762.
నా దగ్గర అందాక 5,000 ఉన్నాయి, ఏమనుకోకండి.
5,000?
ఏమనుకోకండి. సరే అండి, ఇప్పుడు మీ దగ్గరికి వస్తుంటారు కదా, వాళ్ళు మీతో ఎలా బిహేవ్ చేస్తారు?
ఎలా ఏముందండి, చాలా ఇబ్బంది పెడతారు. డబ్బులు ఇస్తామంటారు కానీ పని అయిన తర్వాత ఇస్తామని చెప్పి ఇవ్వరు. అందుకే కదా ఇందాక మిమ్మల్ని ముందు డబ్బులు ఇవ్వమన్నాను, అందుకే అన్నాను అనమాట.
ఓహో, ఓకే ఓకే. అదే
చాలా నరకం చూపిస్తారండి. ఫుల్ తాగేసి ఉంటారు, సిగరెట్లతో కాలుస్తుంటారు, చాలా ఇబ్బంది పెడుతుంటారు.
చూడండి. ఓ, ఇది అందుకేనండి ఇది కానీ చూడండి ఎంత కష్టం ఉంది. ఈ కష్టంతో మీరు ఇలా పనులు చేసి ఇంటికి సుఖపెట్టడం అంటే రేపు పొద్దున్న మీకు ఏదైనా అయితే ఎవరు చూసుకుంటారు చెప్పండి?
మరి ఎవరు లేరు కదండి సపోర్ట్ చేసేవాళ్ళు. ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? మీరంటే నేను ఇన్నాళ్ళలో ఇక్కడ నిల్చుంటున్నాను కానీ ఎంతో మంది నా దగ్గర వచ్చిపోయారు. మీలా ఇలా ఎవరు నాతో మాట్లాడలేదు. కానీ మీరు ఇంత మంచిగా చెప్తున్నారు.
అంతేనండి. అదే అండి, అంటే మా రిలేటివ్స్లో ఒక ఆవిడ ఇలా జరిగింది కాబట్టి నేను ఆ ఉద్దేశం మీద ఇలా చూశాను. కానీ ఇది పద్ధతి మారాలండి. ఫ్యామిలీ కోసం ఇలా ప్రాస్టిట్యూషన్లో చేరడం అది కరెక్ట్ కాదు.
మారాలంటే ఒకటండి, మగవాళ్ళు ఎందుకు వస్తున్నారు? అన్ని రకాలుగా పెళ్ళైన వాళ్ళు కూడా, లవర్స్ ఉన్న వాళ్ళు కూడా మా దగ్గరకు వస్తుంటారు సుఖం కోసం.
ఓకే
అది తప్పు లేనప్పుడు మేమేదో పొట్ట తిప్పల కోసం ఫ్యామిలీని గడుపుకోవడానికి, ఫ్యామిలీని పోషించడానికి చేయడం తప్పు కాదు కదా.
ఓకే ఓకే అండి. ఇప్పుడు లవర్స్ లేని వాళ్ళు, లేదంటే హస్బెండ్ భార్య సపోర్ట్ చేయని వాళ్ళు ఒక్కొక్కరుగానే వస్తారు. మీరు 10 మందికి మీరు ఒక్కరే చేయాలి కదా. ఇప్పుడు 10 మందిలో ఎవరికి ఏ డిసీజ్ ఉంటుందో మీకు తెలియదు.
నిజమే, కరెక్టే.
అలాంటప్పుడు ఆలోచించాలి కదా.
కానీ అది కూడా మగవాళ్ళు కూడా ఆలోచించాలి కదా. మరి ఊరికి ఎవరు డబ్బులు ఇచ్చిపోరుగా. నేను హెల్ప్ చేయమంటే చేస్తారా ఎవరన్నా? అందరూ మీలాగా ఉండరు కదా.
అదేలేండి. కానీ మీరైతే మంచిగా చూడండి, ఆ వచ్చేదాంతో మంచిగా బిజినెస్ చేసుకోండి. ఏమైనా హెల్ప్ కావాలంటే నేను ఖచ్చితంగా చేస్తాను.
అందరూ మీలాగా హెల్ప్ చేస్తే మాలాంటి వాళ్ళకి ఇలాంటి రోడ్డు పరిస్థితి రాదు కదండి ఆడవాళ్ళకి.
అదే అండి,
కొంచెం మగవాళ్ళు ఆలోచిస్తే బాగుంటుంది.
మగాళ్ళు ఆలోచించాలంటే మరో యుగం కావాలండి అసలు.
చూసారా, మీరే ఒప్పుకుంటున్నారు. మరి మేము ఎలా బ్రతకాలి?
అదే కానీ సరే అండి, మీరు ఆ బిజినెస్ అయితే పెట్టుకోండి. దాని త్రూగా మీరు మంచిగా బిజినెస్లో సక్సెస్ అయితే మీరే ఒక 10 మందికి ఆదర్శం అవుతారు. అరే మన ప్రాస్టిట్యూటర్ ఎంత మంచిగా బిజినెస్ చేసుకుని ఎదిగిందా అని మీరు 10 మందికి ఆదర్శం అవుతారు కదా.
నిజమేనండి మీరు చెప్పింది.
ఒక్కసారి మంచిగా కష్టపడండి, 10 మందికి ఆదర్శం అయ్యేటట్టు నిలవండి, తప్పులేదు.
ఇప్పుడు మీరు బాగానే చెప్తున్నారు, తర్వాత హెల్ప్ చేస్తారో లేదో తెలియదు కదా.
అరే నేనున్నానండి, నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. నా 1 మంత్ శాలరీ అయితే మీకు ఇస్తాను. ఒకవేళ అందులో గ్రోత్ రాకపోతే ఖచ్చితంగా మీ బిజినెస్ సక్సెస్ అయినంత వరకు నేను ఖచ్చితంగా మీకు ఉంటా తోడు. అవసరమైతే మీకు మీ కో ఉంటారు కదా ప్రాస్టిట్యూటర్లు, వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి. అవసరమైతే మీరే 10 మందికి వర్క్ ఇచ్చేటట్టు ఉంటుంది కదా. నేనైతే మీతో అలా చేయను, ఎందుకో మీ వైపు చూసి జాలి పుట్టి అలా చేశాను అంతేనండి.
అంటే ఇప్పుడు డబ్బులు ఎందుకు ఇచ్చారు మరి?
ఏదైనా ఏదో అవసరాలకు ఉంటాయండి, ఉంచుకోండి.
అయ్యో నాకు అలా వద్దండి, ఫ్రీగా.
అరే పర్లేదండి, లేదు లేదు చెప్పింది వినండి, మీకు ఏ అవసరాలైనా యూజ్ అవుతాయి, ఉంచండి.
పర్లేదు, లోపలికి రండి మీరు. మీరేంటండి మరీ ఇంత మంచి వాళ్ళ ఉన్నారు?
అయ్యో అలా కాదండి.
ఇప్పటివరకు ఎవరు ఇలా మాట్లాడలేదు మీలాగా. ఇలా ఊరికే కూడా డబ్బులు ఎవరు ఇవ్వలేదు.
మీరేంటి ఇలా?
కానీ ఒకటి ఆలోచించండి, మీరు ఈ ప్రాస్టిట్యూషన్ అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల లైఫ్లో ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ వస్తే మీ ఫ్యామిలీకి ఇంకెవరు తోడురారు. మీ ఫ్యామిలీకి నిలబడాల్సిన మీకే ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయితే వాళ్ళు ఏమైపోవాలి చెప్పండి.
నిజమేనండి, కానీ నేను ఇప్పుడు ఏం చేసినా వాళ్ళ కోసమే కదా.
అవునండి, ఒక్కసారి ఆలోచించండి, ఇదే కరెక్ట్ దారి కాదు. చాలామంది ఇంట్లో ఇబ్బందులు అయితే ప్రాస్టిట్యూషన్నే ఎంచుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. దానివల్ల ఫ్యూచర్లో చాలా డిసీజెస్ వస్తాయి. మీకు రేపు పొద్దున జరగరానిది ఏమైనా జరిగితే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి. మరి మీ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికి ఎవరు లేరా?
ఎవరు లేరండి, చెప్పాను కదా లవ్ మ్యారేజ్ చేసుకుని వాళ్ళని ఎదిరించి బయటికి వచ్చేసామని. ఇంకా లవ్ మ్యారేజ్ వల్ల ఫ్యామిలీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఫ్రెండ్స్ కూడా ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితిలో లేరు.
ఓకే, మరి మీ నాన్నగారు, అన్న, తమ్ముడు, అక్క?
ఆయన మా లేరండి, మేమిద్దరం ఆడపిల్లలమే అమ్మ నాన్నకి.
ఇద్దరు ఆడపిల్లలు. ఓకే.
ఇంకా నేను ఇలా వచ్చేసాను కాబట్టి, వాళ్ళకి ఇష్టం లేని పని చేశాను కాబట్టి ఎవరు నాతో మాట్లాడ్డారు.
అయ్యో సరే అండి, మీరేం ఇబ్బంది పడకండి. నా 1 మంత్ శాలరీతో మీకు ఒక మంచి షాప్ పెట్టిస్తా, మీరు దాన్ని చూసుకోండి మంచిగా.
అయ్యో మీకెందుకండి ఇబ్బంది?
అరే పర్లేదండి, మీరు దాన్ని చూసుకోండి మంచిగా, మీరు చేసుకోండి. ఆ బిజినెస్ వచ్చిన డబ్బులతో మీ పిల్లలకి అన్నీ చూసుకోండి, సరేనా?
మరి మీకేం ఇబ్బంది లేదా?
అరే నాకు ఇబ్బంది లేదు, నేను సింగిల్ అండి, నేను పర్లేదు, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాను. నాకు మంత్లీ 1 lakh salary వస్తుంది. ఆ 1 lakhతో మీకు ఏదో ఒక చిన్న షాప్ పెట్టండి, అందులో గ్రోత్ అయితే మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఏమైనా డౌన్ అయితే మళ్ళీ హెల్ప్ చేస్తాను, పర్వాలేదు. కానీ ఇది మాత్రం వద్దండి, నేను చెప్పింది అది. ప్రాస్టిట్యూషన్ అయితే తీసుకోకండి.
సరే అండి.
అంటే అలా కాదండి, నా మెయిన్ థీమ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మా రిలేటివ్స్లో అలా జరిగింది కాబట్టి ఇప్పుడు మీ ప్రాస్టిట్యూట్లకి ఏదైనా సరే ఒక మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నాను. ఇలా ఇలా 10 మంది వచ్చి ఇలా వెళ్ళిపోయిన తర్వాత లేనిపోని రోగాలన్నీ వస్తుంటాయి. వాటన్నిటి నుంచి అధిగమించాలి, వాళ్ళందరికీ మీరు ఆదర్శం అవ్వాలి.
రోగాలు వస్తున్నాయి అని అంటే మరి ఏం చేస్తామండి, నా అవసరం అలాంటిది కదా. మీరు పదే పదే అదే చెప్తున్నారు. మరి మగవాళ్ళకి రావా?
అంటే మగాళ్ళకి
ఇప్పుడు మాకేదన్నా వస్తుందంటే వాళ్ళ ద్వారే కదా.
అవునండి, ఓకే. వాళ్ళేమో వాళ్ళకి సుఖం కోసం మీ దగ్గరికి వస్తున్నారు. మీరు 10 మంది ద్వారా మీరు రియాక్ట్ అవుతున్నారు, అర్థమైంది? అంటే ఏదైనా HIV కానీ లేదంటే సంథింగ్ ఎయిడ్స్ కానీ ఇలాంటివి వచ్చాయంటే వాళ్ళకంటూ డబ్బులు ఉన్న వాళ్ళండి. మీరు డబ్బులు ఇచ్చి మీరు వాళ్ళ దగ్గరికి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏదో ఏ విధంగా అయినా సరే వాళ్ళు క్లియర్ చేసుకుంటారు జబ్బుని. మీరు అలా చేసుకోలేరు కదా. మీ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కడు కొవ్వు ఒళ్ళు బలిసి కొట్టుకున్న వాళ్ళు కానీ లేదంటే డబ్బులు గట్టిగా ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు వస్తున్నారు. మీకు ఎవరున్నారు? ఒకవేళ మీకు ఏమైనా డిసీజ్ వస్తే ఎవరున్నారు చెప్పండి మీకు?
నిజమేనండి మీరు చెప్పింది.
మెయిన్ అదండి, మీరు ఈ బిజినెస్ చేయండి, మీరు మంచిగా ఉండండి, 10 మందికి ఆదర్శం అవ్వండి. ఇలా ప్రాస్టిట్యూషన్ చేసి లేనిపోని జబ్బుల్ని మీ ఒంట్లోనికి తెచ్చుకొని ఇలా మీ లైఫ్ అయితే స్పాయిల్ చేయకండి. అందరికీ ఇదే చెప్తున్నాను, మీ ప్రాస్టిట్యూటర్లు అందరికీ ఇదే చెప్తున్నాను. 10 మంది నుంచి వచ్చే జబ్బుల్ని మీ నెత్తి మీదకి వేసుకొని మీ ఫ్యామిలీకి తర్వాత మీరే భారం అయితే ఆ బతుకు వేస్ట్ అండి.
నిజమేనండి, ఇవన్నీ తెలుసు, తెలిసి కూడా చేస్తున్నామంటే అవసరం అలాంటిది కదా.
అర్థమైంది, కానీ ఇక మీద మ్యాక్సిమం అలా చేయకుండా ఉండడానికి ట్రై చేయండి.
సరే అండి,
సరే అండి, ఓకే అండి, ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు మీరు చూసిందంతా ఈ వీడియో అంతా కల్పితం మాత్రమే.
thank you అండి.
ప్రాస్టిట్యూటర్లు ఎలా ఉంటారు ఈ సమాజంలో, వాళ్ళు తెలుసో తెలియక డబ్బుల కోసం ఈ ప్రాస్టిట్యూషన్లో దిగుతారు. అందువల్ల ఏదేదో జబ్బులు ఒంటి మీద తెచ్చుకుంటారు, దానివల్ల
అలాగే సమాజంలో కూడా విలువ ఇవ్వరు.
విలువ ఇవ్వరు.
అలాంటి ఆడవాళ్ళని చూస్తే చాలా చీఫ్గా చూస్తారు, అసలు మాట్లాడడానికి కూడా ఇష్టపడరు.
నిజం. అదండి.
కానీ ఎవరు కావాలని చేయరండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల చేయాల్సి వస్తుంది. కానీ మేము ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అలా జరుగుతున్నాయి, అలా చేయకూడదు అని చెప్పి మేము ఏమన్నా మా వీడియో చూసి మార్పు రావాలనే ఉద్దేశంతో మేము చేశాము. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి.
చేస్తున్నామండి. ఈ అవేర్నెస్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకోసం మేము ఉంటాం, మీకోసం మేము మరిన్ని వీడియోలు, ఇలాంటి అవేర్నెస్ వీడియోలు మీకోసం చేస్తాం. ఈ వీడియో అంతా చూసి మీలోని ఎవరైనా మార్పు కలిగినట్లయితే జస్ట్ ఒక కామెంట్ పెట్టండి. చూసారు ఫ్రెండ్స్, ఇలా చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. చాలా మంది సేఫ్టీలు యూజ్ చేయరు, అంటే వాళ్ళు తాత్కాలిక సుఖం కోసం సేఫ్టీలు యూజ్ చేయరు. సేఫ్టీలు యూజ్ చేయకుండా నేను చేస్తుంటాను, నా సుఖం నాదే అన్నట్టుకుంటారు. బట్ చాలా మంది అలా చేయకండి, అందువల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తుంటాయి. అందువల్ల ఈ మా ప్రయత్నం. ఒకసారి మీరు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఇందాక చెప్పింది విన్నారు కదండి, నేను చెప్పబోయేది అదే. జాగ్రత్తలు తీసుకోండి, ఎక్కువ శాతం పోకుండా ఉండడానికి చూడండి అలాంటి ఆడవాళ్ళ దగ్గర. అలాగే అలాంటి ఆడవాళ్ళు కూడా ఈ పని తగ్గించుకుంటే చాలా మంచిదండి. పని చేసుకోవాలంటే చాలా ఉన్నాయి, ఏదైనా పని చేసుకుని బ్రతికేయచ్చు. ఒకవేళ అలాంటి ఆడవాళ్ళు కష్టాల్లో ఉండి ఈ పని చేసే ఆడవాళ్ళని చూస్తే దయచేసి చీఫ్గా చూడకుండా వాళ్ళని కించపరచకుండా మీకు తోసిన సహాయం చేయండి వాళ్ళకి. మీకు ఎంత తోస్తే అంత డబ్బులు ఇవ్వండి, అంతేకాని వాళ్ళని వాడుకొని చాలామంది కూడా ఆడవాళ్ళు చెప్తుంటారు, మేము విన్నాము, వాడుకున్న తర్వాత డబ్బులు కూడా ఇవ్వరంట. ప్లీజ్ అలా చేయకండి.
అదండి, వాళ్ళ మనం మార్పుని తీసుకురావడానికి అవేర్నెస్ వీడియో చేస్తున్నాం. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ దగ్గర చేస్తాం. యాక్ట్రెస్ జయశ్రీతో హర్షవర్ధన్. సరే అండి.